B.S.N.L స్వదేశీ 4జీ నెట్వర్క్ దేశానికి శుభపరిణామమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన B.S.N.L స్వదేశీ 4జీ నెట్వర్క్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సీఎం హాజరయ్యారు. B.S.N.L శక్తివంతమైన వ్యవస్థగా మారిందని, ఒక్కసారి టెక్నాలజీ మారిందంటే ఎవరూ ఆపలేరన్నారు. దేశంలో B.S.N.L సేవలు మరింత విస్తృతమయ్యాయని, ప్రైవేటు కంపెనీలకు పోటీ ఇచ్చేలా మెరుగైన సేవలందించారని వెల్లడించారు. B.S.N.L నుంచి ఇంకా కొత్త ఆవిష్కరణలు రావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సిబ్బందిని, 4జీ నెట్వర్క్ తెచ్చేందుకు సహకరించిన భాగస్వామ్య సంస్థలను సీఎం అభినందించారు.
బిఎస్ఎన్ఎల్ని, సిడాట్ని, అదే మరి తేజాని, ఇంకా మిగిలిన 5-6 కన్సార్టియం ఎవరైతే చేశారో వాళ్ళందరినీ మీ అందరి తరపు టీసీఎస్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వండర్ఫుల్ ఎక్స్పెరిమెంట్ ఇది, ఒక ఎగ్జైటింగ్ డే. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే నోబడి ఇంకా ఇండియా ముందుకు పోవడం అనేది ఎవ్వరూ ఆపలేరు. ఆ శక్తి ప్రపంచంలో ఎవరికి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నా కల ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్ ఉండాలి, ఇది ఎసెన్షియల్. ఇల్లు ఎట్లయితే అవసరమో సాఫ్ట్ ఏదైతే ఈ యొక్క స్మార్ట్ ఫోన్ కూడా అదే మరిగా అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను రాబోయే రోజుల్లో ప్రూవ్ చేస్తాను, స్మార్ట్ ఫోన్ వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, జీవన ప్రమాణాలు, is of living ఏ విధంగా పెరిగిందో డెమాన్స్ట్రేటివ్గా ఆంధ్రప్రదేశ్లో చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్కసారి 4G వచ్చిన తర్వాత ఇంక ఏది కూడా అసాధ్యం కాదు. ఎవ్రీ 10 ఇయర్కి ఒకసారి ఇవి మారుతూ ఉంటాయి. 2010 4G, 2020 5G, 2030 6G, ఇంకా 7, 8 ఏది కావాలన్నా మన వాళ్ళు సుజావుగా తయారు చేసే పరిస్థితి వస్తుంది. ప్రపంచానికే మనం టెక్నాలజీ అందించే రోజు వచ్చిందని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు B.S.N.L survive అయిందంటే దానికి కారణం మీరు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటున్నారు టెక్నాలజీ. రిలయన్స్ ఇన్ఫోకమ్ చేయలేకపోయారు, అందుకే అది దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు B.S.N.L ఉంటుందా అనుకున్నప్పుడు ఈరోజు B.S.N.L ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించే పరిస్థితికి వచ్చింది. మనం అందరం కూడా ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం.
30 ఏళ్లలో చేసింది రాబోయే 10 ఏళ్లలో మనం చేయబోతున్నాం. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, technology is matured, data is wealth, AI is the reality, quantum is the reality. By 2047 India will be number 1 globally. Indians will be number 1 powerful community globally. అది కార్పొరేట్ సర్వీసెస్ కావచ్చు, లేకపోతే పబ్లిక్ సర్వీసెస్ కావచ్చు, రెండులో కూడా మనమే ఉంటాం. దానికి కారణం నాయకత్వం, మనకుండే ఇన్హెరెంట్ స్ట్రెంగ్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అనుభవం ఉంది. మీ నాలెడ్జ్ని, అనుభవాన్ని రెండు కూడా చేసి ఇన్నోవేషన్స్ కానీ మనం ముందుకు పోగలిగితే స్కై is the limit అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ఎక్సలెంట్ ఆపర్చునిటీ ఈరోజు. ఓసారి జీవితంలో కొన్ని రోజులు మర్చిపోలేం, అలాంటి మంచి రోజు ఇది. ఇది శుభ పరిణామం దేశానికి.